హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, నేను ఆల్మోస్ట్ మన దాంట్లో వీడియోలు పెట్టక 1 మంత్ అవుతుంది. దానికి కారణం వచ్చేసి లాస్ట్ డిసెంబర్ 28న మా నాన్నగారు అనుకోకుండా కాలం చేశారండి. నా ఛానల్లో ఇలాంటి వీడియో పోస్ట్ చేయాల్సి వస్తుందని, ఇలాంటి పరిస్థితి చెప్పాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. లాస్ట్ మంత్ డిసెంబర్ 20వ తారీఖు నైట్ అండి, 7 ఆ టైంకి మాకు సడన్గా ఒక ఫోన్ వచ్చింది. కొంచెం నాన్నకు బాగాలేదు, కొద్దిగా నీరసంగా ఉంది, ఆ పక్కనున్న హాస్పిటల్కి తీసుకొచ్చారు అని ఒక ఫోన్ వచ్చింది. ఏదో నార్మల్గా చిన్నది ఏదో హెల్త్ ఇష్యూ అనుకున్నాము, కానీ వితిన్ ఒక 10 మినిట్స్లో మంచిగా ఉన్న మనిషి ఇంట్లో నుండి నాకేమీ కాలేదు, చిన్న ఇష్యూ కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయి అని హాస్పిటల్కి వెళ్ళిన మనిషి ఒక 10 నిమిషాల్లో అంత అయిపోయింది. ఇలాంటి పరిస్థితి వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదండి. తను చాలా హెల్తీగా ఉంటారు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవండి మా నాన్నకి. బీపీ, షుగర్ అట్లా ఏమీ లేవు, చాలా హెల్తీగా ఉంటారు. అనుకోకుండా తనకి హార్ట్ అటాక్ ఎప్పుడూ లేదండి. ఫస్ట్ టైం ఒక్కసారి అలా కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయి అన్నారంట. అమ్మతో కొంచెం ఈ చెయ్యి కొద్దిగా నొప్పిగా ఉందన్నారంట, అంతే. ఒక 10 మినిట్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లారు. మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇదైపోయారండి. ఒక 10 నిమిషాల్లో అంతా జరిగిపోయింది.
కాకపోతే ఎంత మంచిగా చనిపోయారంటే తను దేవుడు కావాలని ఆయన్ని ఇష్టపడి తీసుకెళ్లారేమో అనిపించిందండి. అంత మంచిగా ఉన్న మనిషి, ఎటువంటి అనారోగ్యం లేదు కదండి. మేము అసలు అలాంటి మాట వినాల్సి వస్తుందని, వింటామని అసలు కల్లో కూడా అనుకోలేదు. ఇప్పటికీ ఎవ్వరం కూడా మనుషులం కాలేకపోతున్నాం, ఆ బాధను మర్చిపోలేకపోతున్నాం. దేవుడు ఎందుకు మాకు ఇంత శిక్ష చేశాడో తెలియదు. కాకపోతే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు వెళ్తాం. మాకు తోడుగా అండగా మా ప్రతి విషయంలో ఆయన ఉన్నారనే ధైర్యం మాకు. ఆ ధైర్యాన్ని ఈరోజు కోల్పోవాల్సి వచ్చింది. ఇలా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదండి. కాకపోతే నేను యాక్చువల్గా ఇక నుండి వీడియోలు ఆపేద్దాం అనుకున్నాను. కానీ మా పిల్లలు అన్నారు, తాతగారికి కూడా చాలా ఇష్టం కదమ్మా వీడియోలు చేస్తే, నువ్వేం చేసినా మేము ఏ పని చేసినానండి, నేను సరదాగా ఇంట్లో ఏది చేసినా మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ నా మీద నమ్మరు, అంటే ఇది చేయలేదు అని. నేను చిన్నప్పటి నుండి అలా పెరిగాను, ఒక్కదాన్నే అమ్మ వాళ్ళకి, అన్నయ్య నేను. దానివల్ల నేను ఏది చేస్తానన్నా సరదాగా వాళ్ళు లైట్ తీసుకుంటారు. కానీ నాన్న ఎందుకు చేసే వాళ్ళందరూ చేయట్లేదా అని ఎంకరేజ్ చేస్తూ నేను ఏది చేసినా కూడా నా వెనక ఆయన ఉన్నారు అనే ధైర్యం నాకు ఉండేది. అందుకని నేను వీడియోలు చేయలేనేమో అని ఆపేద్దాం అనుకున్నాను. అందుకే 1 మంత్ అయింది, ఆల్రెడీ షూట్ చేసిన వీడియోలు ఉన్నాయి కానీ పోస్ట్ చేయలేకపోయాం. వద్దనుకున్నాను, కానీ మా పిల్లలు వద్దమ్మా ఇంకెలా ఉంటే ఇదే మూడ్లో ఉంటావు, ఏం కాదు నువ్వు చెయ్యి అని వాళ్ళు ధైర్యం చెప్తే ఈరోజు ఈ విషయాన్ని మీ ముందుకు చెప్పాలని ఇట్లా వచ్చానండి. ఒకటి ఎవరమైనా చనిపోతాము, కానీ నాన్న చనిపోతే మాది పల్లెటూరు, మా ఫ్యామిలీ వరకే బాధపడలేదండి, మా ఊరంతా బాధపడింది. దానికి నేను ఒకందుకి చాలా గొప్పగా అనుకున్నాను. అంటే ప్రతి ఒక్కళ్ళం పోతాం కానీ చనిపోయినప్పుడు అందరితో మంచి అనిపించుకునేది ఉంటుంది చూడండి, అట్లాంటి వాళ్ళు తక్కువ ఉంటారేమో. అందులో మా నాన్న ఒకరు.
ప్రతి ఒక్కళ్ళండి, ఊరు మొత్తం బాధపడింది. మా కుటుంబం వరకే ఏడవలేదు, ఊరంతా ఏడ్చింది. అనుకున్నా నేను, చాలు ఎంత మంచి పేరు సంపాదించుకున్నారు, అందుకేనేమో దేవుడు ఏరుకోరు తీసుకెళ్లారు. ఎటువంటి మాతో చేయించుకోకుండా, ఏ ఇబ్బంది లేకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ప్రాణం వదిలేశారండి. మనిషి లేరన్న బాధ కానీ ప్రతి దాంట్లో మా నాన్నే మాకు కనిపిస్తున్నారు. కానీ అలాంటి కష్టకాలంలో మాకు ఎంతమందో, మా బంధువులైతే ఏంటి, మా ఊరు వాళ్ళైతే ఏంటి, చాలామంది మాకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మేము బాధలో ఉంటే మాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది మా నాన్న మంచితనం వల్ల. మేము ఆ ఊర్లో ఎక్కువగా ఉండకపోయినా సెలవుల్లో మాత్రమే వెళ్తుంటాము. అయినా కూడా మా నాన్నగారి మంచితనం వల్ల ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళ సొంత కుటుంబంలా ఫీల్ అయ్యి ఊర్లో పిల్లలేంటి పెద్దలేంటి అందరూ సపోర్ట్గా నిలిచారు. ఆ భగవంతుడికి ఒకంత కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నాను నేను. మాకంటూ ఎవరున్నారు ఎవరు లేరు అనే విషయం ఈ కష్టకాలంలో తెలిసిందండి. బంధువులే అవనక్కర్లేదండి. ఒక మనిషికి సాటి మనిషి సపోర్ట్, కష్టం వచ్చినప్పుడు సపోర్ట్గా ఉండడం అనేది అది అందరికీ జరగకపోవచ్చు. మాకు అలా అనిపించింది. ఈవెన్ మా ఊర్లోనే కాదండి, మా ఇక్కడ నేనుండే దగ్గర మాకు భద్రాచలంలో కూడా మా నైబర్స్ ఏంటి, మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళు ఏంటి, ఎట్లంటే మా చిన్న పాప ఇప్పుడు వచ్చి 10th class కదా, తన క్లాసెస్ పోతున్నాయని నేను అందులో నుంచి తేరుకోలేకపోతే మా పాపను తీసుకొచ్చి వాళ్ళే రెడీ చేసి స్కూల్కి బాక్స్ పెట్టి అన్ని విధాల మా కుటుంబానికి సపోర్ట్గా ఉన్నారు. మా నైబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ రోజుకి నేను వాళ్ళు ఎదుటిపడి ఒక thanks కూడా చెప్పుకోలేకపోయానండి. ఇప్పటికీ బయటికి వెళ్ళలేకపోతున్నాం. ఏదో తెలియని వెలితి, బాధ.
మా నాన్న ఎన్నో కష్టాలు పడి, తను కష్టపడి, అమ్మా నాన్నలు కష్టపడి మా కష్టం తెలియకుండా పెంచారు. అందుకే మేము అసలు ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నామండి. ఇదంతా ఒకవైపు, మరొక కోణం కూడా ఉంటుందండి. ఇందులోనే మంచి చెడులు రెండూ చూసాము. ఇలాంటి టైంలో మంచిగా మాట్లాడుతూ అమ్మ ప్రసాదం పెడితే తిన్నారు, కూర్చొని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. సాయంత్రం టైంలో అమ్మలా ఒక్క నిమిషం బయటికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అన్నారు. వితిన్ 10 మినిట్స్లో అమ్మ మా అన్నయ్యని పిలిపించి హాస్పిటల్కి పంపించింది. నవ్వుతా మనిషి ఇంట్లో నుంచి వెళ్ళి శవమై వస్తారనుకోరు కదండి.
అప్పటి వరకు ఆ లాస్ట్ మినిట్ వరకు వాళ్ళిద్దరూ కలిసి ఉండి మాట్లాడుకొని అలా ఉన్న మనిషి ఒకేసారి అలా ఇంట్లో నుంచి నవ్వుతా నాకేమైంది, ఏమీ అవ్వలేదు, ఎందుకు కంగారు పడుతున్నారని ధైర్యం చెప్పి వెళ్ళిన మనిషి ఒక శవంలా వస్తే ఆ బాధ ఆ భార్యకి ఎంత ఉంటుందంటే అది ఎవ్వరం కూడా తీర్చేది కాదండి. మా అమ్మ కష్టం మేము ఎంత చూసినా ఎంత ఇదున్నా నాన్న చూసుకున్నంత భరోసా అయితే ఉండదు కదా. ఆమె అన్నీ వెక్స్ అయిపోయి విరక్తితోటి ఏంటి నాకు ఇలా జరిగిందని ఆమె అందులో నుంచి తేరుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో అంటే ఇప్పుడు మాకు సపోర్ట్గా చాలామంది ఎంత అండగా నిలబడ్డారో అందులో కొంతమంది విమర్శించడానికే ఉన్నారేమో, అంటే ఇంకా వాళ్ళ నైజం అంతేనేమోనండి. మనకి ఆచారాలు సంప్రదాయాలు అనేవి మొదటి నుండి వస్తున్నాయి, అవన్నీ మనం పెట్టుకున్నవే కదండి. ఆచారాలు సంప్రదాయాలు అనేవి 10 మందికి ఉపయోగపడేలా ఒక మంచిని తెలియజెప్పేలా ఉండాలేమో అని నా ఇది. అంటే నేను అనుకున్నట్టే మీరు అనుకోవాలని లేదు, ఇవన్నీ మొదటి నుండి ఉండుండొచ్చు, కానీ ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుందండి.
పూర్వం ఎవరైనా ఇంట్లో చనిపోతే వాళ్ళ ఇంటికి ఒక 15 రోజులు అది మైలిల్లు, అక్కడికి ఆ ఇంటికి ఎక్కువ ఆ 15 రోజులు దూరంగా ఉండాలి, వాళ్ళు ఎవరింటికి రాకూడదు, ఇలాంటి పద్ధతి ఉండేది. ఇది మొదటి నుంచి ఉంది. దానికి ఓ రీజన్ ఉంది. అప్పట్లో అంటువ్యాధులు ఎక్కువగా ఉండేయండి. వాటికి సరైన వైద్య సదుపాయాలు ఉండేవి కావు. దానివల్ల అవి వేరే వాళ్ళకి వస్తాయి అట్లా అని ఆ ఉద్దేశంతో అలాంటి ఆచారం అనేది మొదలైంది. అది ఇప్పుడు రాను రాను దాన్ని ఎక్కువగా ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి ఒక రీజన్ ఉంది, అది ఓకే. కానీ కొన్ని ఉంటాయండి, అసలు ఆ ఆచారాలు పద్ధతులు వింటే ఆడజన్మ ఎత్తకూడదేమో అనిపిస్తుంది. ఆడదాన్ని ఎప్పుడు గౌరవిస్తుంది మన దేశం, మన భారతదేశం అంటే స్త్రీకి ఎక్కువ గౌరవం ఉంటుంది అంటారు. ఇలాంటి ఆచారాలు మరి ఎందుకు తీసేయలేదో తెలియదండి. కొంతమంది ప్రత్యేకంగా మమ్మల్ని విమర్శించడానికే వచ్చినట్టు అనిపించిందండి. అమ్మ ఆ టైంలో ఆ 15 రోజులు ఆ కర్మ కార్యక్రమాలు అయ్యే వరకు అమ్మ రెడీ గాజులు వేసుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి, పూలు పెట్టాలి. ఎందుకండి ఇవన్నీ? ఎందుకు? ఇవి ఎవరు పెట్టినాయి? మనకు మనం తయారు చేసుకున్నాయి కావా? ఆ మనిషి పోయి ఆ వందలో నుంచి తేరుకోకుండా ఎంత బాధలో ఎంత వ్యధలో ఉంటారు ఆ టైంలో. ఆ టైంలో వచ్చి అప్పుడు ఆ 4 రోజులు వేసుకుంటే సరిపోద్దా? ఆ 4 రోజులు వేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా వస్తుందా అమ్మకి? అలా వేసున్నామని వచ్చిన వాళ్ళు చూడాలంటండి. చూస్తే చూసిన వాళ్ళకి ఏంటి, వాళ్ళకి తప్పు ఉండదా? ఏమని చూస్తే వాళ్ళకి ఏమవుతుంది తప్పు? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఆమె ముందే వచ్చిన వాళ్ళు గాజులు వేయలేదేంటి, పూలు పెట్టలేదేంటి, పెట్టాలి కదా, పద్ధతి కదా. ఏం పద్ధతులండి ఇవి? ఆ టైంలో అట్లా చేస్తే ఆమె ఎంత క్షోభలో ఉంటుంది, ఎంత బాధపడుతుంది. మేము అసలు ఎంత నాన్న పోయి ఒక నరకం అనుభవిస్తే ఇలా మాట్లాడే వాళ్ళ మాటలకి అసలు ఎంత బాధపడ్డామో. ఇలాంటివన్నీ ఎందుకు పెట్టారు, ఇవన్నీ ఏంటి, ఇంకా ఇట్లాంటివి ఇంత అభివృద్ధి చెందుతున్నా కూడా
ఇలాంటి స్థితిలో ఉండి ఇప్పుడు కూడా మనకి ఈ ఆచారాలు సంప్రదాయాలు ఏంటి అని చాలా బాధ అనిపించిందండి. ఆమె అసలు మనిషే లేదు. ఆ 15 డేస్లో ఇవి పెట్టినంత మాత్రాన ఆమెకి ఏమైనా వస్తుందా? లేదు కదా. స్పెసిఫిక్గా ఇవి అనడానికి మాకు సపోర్టుగా మేము బాధలో ఉన్నామని పలకరించే వాళ్ళు చాలామంది వచ్చారు. కొద్దిమంది మాత్రమే ఇలా విమర్శించే వాళ్ళు వచ్చారండి. అసలు నాకు అనిపించింది ఇది ఇట్లా చెప్పొచ్చో లేదో తెలియదు మాకు, కానీ చెప్పాలనిపించింది. వద్దండి, మన ఆచార సాంప్రదాయాలు 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి, ఒక మనిషిని బ్రతికించేలా ఉండాలి, బ్రతుకున్న మనిషిని హింస పెట్టేలా ఉండకూడదు. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు అమ్ముంది, ఎవ్వరం ఇక్కడ ఉండమండి, ప్రతి ఒక్కళ్ళం చనిపోయేవాళ్ళమే. కాకపోతే మనకు అండగా ఉండే మనిషి ఒకేసారి మనల్ని వదిలెళ్ళారనే బాధ అంతే. మా వరకు మాకు మా నాన్న దేవుడండి. ఎవరి తండ్రి వాళ్ళకి అలానే ఉంటారు. ఆయన 10 మందితో మంచి అనిపించుకొని చనిపోయారు, ఏ కష్టము లేకుండా. అంటే ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి మంచాన పడో ఎవరితోనో చేయించుకొని అలాంటిది ఏదీ లేదండి. అలాంటి భగవంతుడు కావాలని మెచ్చి నచ్చి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రాణం వదిలారు. అది మాకెప్పటికీ ఉంటుంది ఆ బాధ అనేది. కానీ తెలీదు, ఎందుకంటే నాన్న చనిపోయాడు అనే విషయం వినే ముందు నేను భగవంతుడి ముందున్నానండి, ఆ కృష్ణయ్య ముందున్నాను. ధనుర్మాసం కదా, అక్కడ ఒక స్వామీజీ ఇవి చెప్తుంటే ప్రవచనాలు వింటూ విష్ణు సహస్రనామాలు చెప్తూ నేను ఆ కృష్ణయ్య చిరునవ్వును చూస్తూ ఉండిపోయాను. మీరు నమ్మండి నమ్మకపోండి. అదే టైంలో అమ్మ ఇంట్లో శుక్రవారం నాన్న మంచిగానే వెళ్ళారు కదా, జస్ట్ కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయని వెళ్ళారు కదా. అమ్మ సాయంత్రం అయింది కదా, సంధ్యా దీపారాధన చేసుకుంది. నాన్న శవం వచ్చేసరికి మా ఇంట్లో దీపం వెలుగుతూ ఉందండి. అలా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయారు. అది మాకు భగవంతుడు ముందున్నా కూడా దేవుడు మాకింత హెల్ప్ చేయలేదే అని నేను కూడా ఫస్ట్ భగవంతుడి మీద కొంచెం కోపం, ఇబ్బంది అనిపించింది. అయ్యో కృష్ణయ్య, నేను నీ ముందున్నానే, నాకు ఇంత కష్టం వస్తుందని ఇంత హింట్ ఇవ్వలేదు, నేను తెలుసుకోలేకపోయాను అనే బాధ ఉంది. కానీ మనం మనుషులం కదా, అడిగినా దేవుడు సమాధానం చెప్పరు కదండి. ఆయన లీల ఆయన ఎలా చేయాలనుకుని మా నాన్నకు అంతవరకే ప్రాప్తం. కానీ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి, లేదమ్మా నువ్వు అట్లా అనుకోవద్దు, దేవుడు మీకు మేలే చేశాడు, ఏ హింస ఏ కష్టం తెలియకుండా ఇష్టపడి తీసుకెళ్లారు ధనుర్మాసంలో మీ నాన్ని, అంతా అట్లా అనుకోవాలి కానీ ఎప్పుడూ ఇట్లా భగవంతుడిని తప్పుగా అనుకోవద్దు అని చెప్పారు. ఆ కష్టం టైంలో మా మనసుకు అలా అనిపించింది, అంతేనండి. దేవుణ్ణి విమర్శించి దేవుణ్ణి క్వశ్చన్ చేసే అంత పెద్దదాన్ని కాదు. భగవంతుడికి ఎప్పుడు మనం ఇదే, ఈరోజు నాన్న పోయారు, రేపు నేను పోయేదాన్ని. మా నాన్న జ్ఞాపకాలతో ఇంకా నేను పనిలో పడాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, నాన్నని అమ్మలోనే చూసుకోవాలి, అమ్మకు కష్టం లేకుండా చూసుకోవాలి. ఇంక ఇవే ఇప్పుడు మాకున్నది. ఇక నుండి రెగ్యులర్గా వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇందులో ఈ వీడియో ఒక 4 మాటలు మీ ముందుకి చెప్పడానికి నేను వారం నుంచి ట్రై చేస్తున్నానండి, రాలేకపోతున్నాను. ఏదో మేము తప్పు చేసిన బాధ, ఫీలింగ్, దానివల్ల ఇంత లేట్ అయింది. ఇక నుండి రెగ్యులర్గా వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. పనిలో పడతాము. మా నాన్న జ్ఞాపకాలతో, ఆయన మాకు నేర్పించిన మంచి మాటలతో, మంచితో ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము.
నా వీడియోల్ని చూసి నన్ను ఆశీర్వదిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఉంటానండి, బాయ్.